ప్రభుయేసుక్రీస్తు నామములో ఈ యొక్క లైవ్ వీడియో వీక్షిస్తున్నటువంటి వీక్షకులకు, అదేవిధంగా ఈ వీడియోని తర్వాత చూసే అందరూ కూడా నా యొక్క ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తానండి. ముఖ్యంగా హైందవులకు, క్రైస్తవులకు నా యొక్క వందనాలు. అయితే మిత్రులారా, ఈ విధంగా నేను మీ మధ్యకు రావడానికి కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో కరుణాకర్ సుగ్గున నరబలులు లేవు అని చెప్పి మాట్లాడుతూ బైబిల్ని చాలా హేళనగా మాట్లాడాడండి. వాటిని బేస్ చేసుకుని ఈరోజు వీడియో చేస్తా ఉన్నాను. హిందుత్వంలో ఉన్నటువంటి నరబలుల గురించి చాలా వీడియోలు చేశాము. అందుట్లో ఒక చిన్న పార్ట్ ఒకటి మహాభారతంలో ఒకటి కనిపించి దాని గురించి వీడియో చేయదలిచాను. కాబట్టి చివరి వరకు తప్పక చూడాల్సింది కోరుతా ఉన్నానండి. తెలుసుకోండి, గ్రంథ పరిశీలన చేయండి, కోపగించుకోకుండా గ్రంథాల్లో ఏముందో నేర్చుకోండి, తెలుసుకొని సత్యాన్ని పరిశీలన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ముందు కరుణాకర్ సుగ్గున ఏ విధంగా మాట్లాడాడో ఆయన యొక్క వీడియో క్లిప్పింగ్ ప్లే చేస్తాను. తర్వాత మనం వీడియో సబ్జెక్టుకి వెళ్దామండి.
మార్గం, యోగ మార్గం, కర్మ మార్గం, ఇలాంటి మార్గాలు ఉన్నాయి. నరబలులేంట్రా? ఒరే నువ్వేం చిన్నప్పుడు చేతబడులు ఏం చేసేవేంటి నువ్వు అసలు? మార్గం, యోగ మార్గం, కర్మ మార్గం, ఇలాంటి మార్గాలు ఉన్నాయి. నరబలులేంట్రా? ఒరే నువ్వేం చిన్నప్పుడు చేతబడులు ఏం చేసేవేంటి నువ్వు అసలు?
ఇంకొక చోట కొవ్వు కావాలంటాడు, కొవ్వు అంతా నాదే అని అంటాడు. తీసుకెళ్ళిపోదాం అంటున్నారు కొవ్వు మొత్తం మందేరోయ్. ఇంకొక చోట కొవ్వు కావాలంటాడు, కొవ్వు అంతా నాదే అని అంటాడు. తీసుకెళ్ళిపోదాం అంటున్నారు కొవ్వు మొత్తం మందేరోయ్.
ఈ విధంగా కరుణాకర్ సుగ్గున బైబిల్లో విషయాల్ని చూపిస్తూ వక్రీకరిస్తా ఉన్నాడండి, హేళన చేస్తా ఉన్నాడు. ఈరోజు హిందుత్వంలో మహాభారతంలో నరబలుల గురించి చూపిస్తాను. ఒక అతన్ని నరబలి ఇచ్చి అతని యొక్క కొవ్వుని వాసన చూసినప్పుడు ఆ వాసన ద్వారా 100 మంది పుత్రులు పుట్టినట్టుగా మహాభారతంలో ఉంది. కాబట్టి ఆ యొక్క విషయాన్ని మీకు చూపించదలిచాను. అదేవిధంగా బైబిల్లో జంతు బలుల గురించినటువంటి విషయాలు ప్రస్తావిస్తూ జంతు బలి ఇచ్చినప్పుడు వచ్చిన ఆ బలి తాలూకు ఆ జంతువు యొక్క కొవ్వుని దహించాలి, అప్పుడు అది వాసనని యెహోవా ఆగ్రహాన్నిస్తాను అని చెప్పిన సందర్భాలు ఏవైతున్నాయో వాటిని చూపించి ఉటంకించాడు. దాని గురించి ఆన్సర్ గతంలో ఇచ్చాం, ఒకసారి చూపించి నేను వెళ్తానండి ముందుకి.
ముందుగా ఈ యొక్క అంశము నేను ఎంఎస్డి ఫ్యాక్ట్స్ బ్రదర్ ఉన్నారు, ఎవరైతే ఉన్నారో మన ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ యొక్క లింక్ వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చానండి, ఎంఎస్డి ఫ్యాక్ట్స్ యొక్క ఛానల్ లింక్. ఈ బ్రదరు ఈ యొక్క మహాభారతంలో ఈ యొక్క టాపిక్ నేను చూపిస్తే దాన్ని పరిశీలన చేసి ఈరోజు వీడియో చేస్తున్నా. క్రెడిట్ అంతా మన బ్రదర్దే కాబట్టి ఈ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఎంఎస్డి ఫ్యాక్ట్స్ యొక్క ఛానల్ని ఫాలో అవ్వాల్సింది కోరుతా ఉన్నాను. ఛానల్ లింక్ వీడియో డిస్క్రిప్షన్ ఉంది. తర్వాత నరబలుల గురించి మనం ఆల్రెడీ వీడియోలు చేసాము. లింక్స్ కూడా మనం డిస్క్రిప్షన్ ఇస్తున్నాం. పార్ట్ 2 కాళికా పురాణంలోను, యజుర్వేదంలోను, బ్రహ్మవైవర్త పురాణంలోను, మనుస్మృతిలో ఉన్నటువంటి నరబలుల గురించి మనం వీడియో చేసాం పార్ట్ 2లో. అదే పార్ట్ 1 కింద కూడా మనం చేసాం. ఇది ఈ రెండు లింకులు చాలా వేదాల నుండి చాలా రకాల గ్రంథాల నుండి చూపించడం జరిగింది. ఆల్రెడీ పార్ట్లు చేసాం. ఇంకొన్ని పార్ట్స్ చేయాల్సింది చేద్దాం. ఇది ఒక మూడో పార్ట్ తీసుకోండి. అదేవిధంగా కరుణాకర్ సుగ్గున Bible దేవుడి నిజ స్వరూప స్వభావాలు అనే పుస్తకంలో ఇలా రాశాడండి. చూడండి, చూడండి ఒకసారి చూపిస్తాను. నిర్గమకాండ 29వ అధ్యాయం 18వ వచనం చూపిస్తూ, ఆ పొట్టేలును బలిపీఠం మీద దహింపవలెను, అది యెహోవాకు దహన బలి, యెహోవాకు ఇంపైన సువాసన గల హోమం అని చెప్పి వచనం చూపిస్తూ, పొట్టేలును బలిపీఠం మీద తగలబెడితే యెహోవాకు ఇంపైన సువాసన వస్తుంది అంటే ఆయనకు మానవునిలాగే నాసికారంధ్రాలు ఉన్నట్లే కదా అని చెప్పి యెహోవా ఆహారం కూడా తీసుకుంటాడని చెప్పి మాట్లాడాడండి. తర్వాత చూడండి, బలి పశువులోని ఏ ఏ భాగాలను యెహోవాకు ఆహారంగా అర్పించాలో ఆయా భాగాల పేర్లు చెప్పి మరి వివరించారు. ఆయనకి కొవ్వు అంటే బాగా ఇష్టంలా ఉంది. లేవికాండం 3:16లో చూపిస్తూ కొవ్వంతా యెహోవాదే అని ప్రత్యేకంగా ప్రస్తావించారు. చూపిస్తా ఉన్నాడండి. కొవ్వు అంటే బాగా ఇష్టం యెహోవాకని మాట్లాడాడు కదా. ఈ రోజు మహాభారతంలో కొవ్వు వాసన, మనిషి యొక్క కొవ్వు వాసన, బైబిల్లో జంతువుల యొక్క కొవ్వుని అర్పించమని చెప్పి రాయబడి ఉంది. అయితే మహాభారతంలో మనుషుల యొక్క కొవ్వు, మహాభారతం మనుషుల యొక్క కొవ్వుని ఆగ్రహించింది ఎవరో, మనుషుల యొక్క కొవ్వు ద్వారా పిల్లలు పుట్టింది ఎవరో, మనుషుల యొక్క బలి బైబిల్లో చెప్పబడింది. పాత నిబంధనలో జంతువుల బలి గురించి చెప్పబడింది. కానీ మహాభారతంలో మన నరబలుల గురించినటువంటి విషయాలు చెప్పబడ్డాయి. నరబలుల యొక్క మనిషి యొక్క కొవ్వు గురించినటువంటి విషయాలు రాయబడినాయి. మనిషి కొవ్వుని దహిస్తే వచ్చే వాసన గురించి రాయబడ్డాయి. వాటిని గురించి చూపిస్తానండి. Bible ప్రశ్నించే ముందు, పరిశుద్ధ గ్రంథమైనటువంటి Bible ప్రశ్నించే ముందు మీ గ్రంథాలు ఏముందో ముందు మీరు చూసుకోవాలి. గురుగింజ కింద నలుపు తెలియనట్టుగా మీరు ఉండకూడదు. ముందు ఎదుటివారి ని సరిచేసే ముందు మన ఇంట్లో ఏముందో చూసుకోవాలి. కాబట్టి మీ ఇంట్లో ఏముందో చూపిస్తాను. అదేవిధంగా జంతు బలులు ఇప్పుడు లేవండి. జంతు బలులు ఛాయారూపంగా యేసుక్రీస్తుకి ముంగుర్తుగా మాత్రమే చేయబడ్డాయి. బలుల ద్వారా పాప క్షమాపణ అనే కార్యక్రమం ఉంది అని చెప్పించడం కోసం జంతు బలుని గతంలో జరిగినాయి. ఇప్పుడు జంతు బలులు లేవు. యేసుక్రీస్తు వారు మనందరి కోసం బలి అయిపోయాడు. ఇంకా తర్వాత జంతు బలులు లేవు. జంతు బలులు ఇప్పుడు చేయక్కర్ల క్రైస్తవుల్ని మనం ఘంటాపథంగా చెప్పగలం, Bible నిరూపించగలం ఎవరిని వస్తే కనుక. అదేవిధంగా హిందూ గ్రంథాలు నరబలుల గురించి విపరీతంగా ఉంది. ఆ విషయాల గురించి ఆలోచన చేయండి. Bible ప్రశ్నించే ముందు ఒక ఏలు వేలు చూపించి Bible ప్రశ్నించే ముందు మిగతా వేలు మీ యొక్క చూపిస్తే అనే విషయం గుర్తుపట్టండి.
దీని గురించి ఆల్రెడీ నేను నా యొక్క విమర్శకుల అసత్యాలు BIBLE సత్యాలు బుక్ ఏదైతే ఉందో కనపడుతుంది కదా రైట్ సైడ్ బుక్, విమర్శకుల అసత్యాలు BIBLE సత్యాల గ్రంథంలో ఈ యొక్క జంతువులకి ఇంపైన సువాసన గురించిన విషయాలు రాశానండి. BIBLE గురించి అనేక ప్రశ్నలకు జవాబులు, కరుణాకర రెండు పుస్తకాలకు జవాబులు నేను రాయడం జరిగింది. ఈ పుస్తకం అయితే లేదు, ఈ పుస్తకం అయితే అయిపోయింది, 1000 పుస్తకాలు ప్రింట్ చేసాం అయిపోయింది. దీని యొక్క వీడియో లింకు, ఈ యొక్క పీడిఎఫ్ లింక్, ఈ పుస్తకం యొక్క పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చాను, డౌన్లోడ్ చేసుకుని చదువుకోండి. కావాల్సిన వాళ్ళు ప్రింట్ చేసుకోవచ్చు. యా, అది ఉచిత పీడిఎఫ్ అండి, గమనించండి. చూడండి, దీని గురించి మన నాకు పుస్తకంలో 24 ప్రశ్నలు రాయబడి ఉంటుంది. యెహోవా కొవ్వును దహించమన్నప్పుడు వచ్చే సువాసన ఇంపైనదని ఎందుకు చెప్పాడు గమనించండి. చూడండి, యేసుక్రీస్తు గురించిన విషయాలు అనమాట అవి. చూడండి, చూడండి, ఇంపైన సువాసన అంటే లూకా సువార్త 9వ అధ్యాయం 23 వచనం. మరియు ఆయన అందరితో ఇట్లా అన్నాడు, ఎవడైనా నన్ను వెంబడింపగోరిన యెడల తను తాను ఉపేక్షించుకోవాలి, పవిత్ర హృదయం కలిగి ఉండాలి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 2 నుండి 5 వచనాలు కనుక చూస్తే, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకోండి. యేసుక్రీస్తు వారి పరిమళ వాసనగా, ఇంపైన సువాసన అంటే అర్థం ఏంటంటే మంచి క్యారెక్టర్ తోటి మనం జీవిస్తే, త్యాగపూరితంగా దేవుడి కోసం జీవిస్తే, మన యొక్క భోగాల గురించినటువంటి ఆలోచనలు ఏవైతున్నాయో అవన్నీ సమర్పించి దేవుడికి త్యాగం చేసుకుని ఆ భోగాలన్నింటినీ విడిచిపెడితే అదే దేవుడికి ఇంపైన సువార్త అనేది BIBLE యొక్క సారాంశం. అయితే మిత్రులారా ఇప్పుడు గమనించండి, మిత్రులారా, ఇప్పుడు మహాభారతంలో ఉన్నటువంటి నరబలి గురించి చూపిస్తానండి, జాగ్రత్తగా పరిశీలన చేయండి. మహాభారతము వనపర్వం అండి, మహాభారతము వనపర్వము. తరుణ్ బ్రదర్ కామెంట్ చేస్తా ఉన్నాడు, thank you brother. Display చేస్తాను బ్రదర్, చివరిలో కామెంట్స్ చూపించి డిస్ప్లే చేస్తా. చూద్దాం, ఎవరైనా లైవ్లోకి రావాలంటే రావచ్చు కూడా కాసేపు. మహాభారతం వనపర్వము, ఇది గీతా ప్రెస్ అండి. వీళ్ళకి ఇష్టమైన అనువాదం గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళ దగ్గర తీసుకొని చూపిస్తా ఉన్నానండి. మళ్ళీ ఇంకొకరు పంపించారు, మీరు పరిశీలన చేయలేదు, పీడిఎఫ్ లేదా 5 రూపాయల పుస్తకం ఇలా మాట్లాడతారు, 2 పుస్తకాలని. ఇదిగోండి, కొని మాట్లాడుతా ఉన్నాను, ఆ విషయం గుర్తుపట్టండి. ఏది చదవకుండా పరిశీలన చేయకుండా వీడియో చేయం. కొంతమంది చీఫ్గా మాట్లాడే చీఫ్ మెంటాలిటీ వ్యక్తుల గురించి చెప్తా ఉన్నానండి. చూడండి, వనపర్వము అధ్యాయము 127, పేజ్ నెంబర్ 403, గీతా ప్రెస్ అనువాదం నుండి కనుక చూస్తే కనుక చూడండి. ఇక్కడ చూడండి, సోమకుడు అనే రాజు ఉన్నాడండి. సోమకుడు అనే రాజు ఉన్నాడు. అతడు ధార్మికుడు. అతడు 100 మంది భార్యలు, అతనికి 100 మంది భార్యలు అండి. అందరూ ఒకే స్థాయి వారు. చూడండి, సోమకుడు అని రాజు ఉన్నాడండి, అతనికి 100 మంది భార్యలు ఉన్నారు. అయితే ఆ 100 ఒకే కుమారుడు జన్మించాడు. స్క్రీన్ మీద రాలేదా? వచ్చిందా? ఓకే, ఇదిగోండి స్క్రీన్, ఫుల్ స్క్రీన్ పెట్టాను. ఇదిగోండి, సోమకుడిని రాజు ఉన్నాడండి. 100 మంది భార్యలు ఉన్నారు ఆయనకి. ఒకే ఒక కొడుకున్నాడు. అతని పేరు జంతువు అనేవాడు. జంతువు అనేవాడు కలిగాడు. 100 మంది భార్యలకి ఒకే ఒక కుమారుడు ఉన్నాడు. జంతువు అనే ఒక కొడుకు పుట్టాడండి. అయితే ఒకే కొడుకుంటే ఎప్పుడు చచ్చిపోతాడో తెలియదు అన్నట్టుగా బాధ ఉంటది. ఈ జంతువు అనే కుమారుడికి కన్నులో ఒక చీమ అనేది కుడితే అతనికి చాలా బాధ కలుగుద్ది. ఇలాగ ఒక కొడుకే ఉన్నాడు కదా, ఒక కొడుకు తోటి మనం భయపడుతూ బతకడం ఎందుకు, మీకు అనేక మంది పిల్లలు కావాలంటే ఒక ఐడియా చెప్తాను వినండి అని చెప్పి ఋషులు చెప్తారండి. చూడండి, ఈ ప్రపంచంలో ఒక కుమారుడు ఉండటం తగినది కాదు, ఇంతకన్నా పుత్రులు లేకపోవడమే మంచిది. ప్రాణులకు ఒకే కుమారుడు ఉండటం నిత్యం భయాన్ని దుఃఖాన్ని కలిగిస్తుందని చెప్పి చెప్పారు రాజుకి. సరే, మీరు ఏం చేయమంటారో అది చేస్తా అని చెప్తాడు రాజు. చూడండి, అప్పుడు ఏం చెప్పారు, 19వ శ్లోకం చూడండి. రాజా, జంతునితో యాగం చెయ్యి. జంతునితో అంటే జంతువు కాదండి, ఒక వ్యక్తి ఉన్నాడు, వాళ్ళ కుమారుడు ఉన్నాడు, అతని పేరు జంతువు. అతని పేరు జంతువు. జంతునితో యాగం చెయ్యి, నేను క్రతువు ప్రారంభిస్తాను. అందు పశువు జంతుడే. యాగంలో యాగాల్లో పశువులు బలిచ్చేవాళ్ళు అండి. అయితే ఈ యాగంలోకి వచ్చేసరికి పశువుగా ఉన్న వ్యక్తి జంతుడే. అంటే ఈ జంతువు కాదండి, ఈ వ్యక్తి రాజు యొక్క కుమారుడే పశువుగా ఆ యాగంలో బలి అవ్వబోతున్నాడు. దీనివల్ల నీకు 100 మంది కుమారులు పుడతారు. చూడండి, దాని గురించి గీతా ప్రశ్నలు కొంత రాస్తున్నారు చూడండి ఇక్కడ. చూడండి, బ్రాహ్మణ వచనం కుమారుని కూడా యజ్ఞ పశువుగా చేయటాన్ని ప్రస్తావించింది. యజ్ఞ పశువు, యజ్ఞం చేయటం గురించినటువంటి విషయాలని యజ్ఞ పశువు చాలా మనకి ఈ యజ్ఞాల్లో నరబలు ఉండేయండి, దాని గురించి ప్రస్తావించిందని ఇక్కడ గీతా ప్రశ్నలు రాస్తా ఉన్నారు. చూద్దాం చూడండి. యజ్ఞ సమయంలో జంతుడిని అంటే మనిషిని, రాజుకు కుమారుని, జంతుడిని చంపి అతని శరీరంలోని వపను కొవ్వు అనమాట, వపను హోమం చేస్తే ఆ పొగను ఆఘ్రాణించిన రాణులందరూ గర్భవతులై పరాక్రమవంతులైన కుమారులను కంటారు. పరాక్రమవంతులైన కుమారులను కంటారు. చూసారా, ఆ వ్యక్తిని ఆ యజ్ఞంలో కనుక చంపి, యజ్ఞం చేసి ఆ వ్యక్తిని చంపితే కనుక, జంతుడు అనే ఒక వ్యక్తిని, రాజు కుమారుని చంపి అతని శరీరంలో ఉన్న వపను హోమం చేస్తే, కొవ్వు తీసి హోమం చేస్తే ఆ పొగను ఆఘ్రాణించిన రాణులందరూ గర్భవతులై పరాక్రమవంతులైన కుమారులను కంటారని చెప్పాడండి. చూసారా, అది ఇప్పుడు యెహోవా కొవ్వును ఆఘ్రాణించాడు అన్నారు. జంతువుల గురించిన విషయాలు రాయబడి ఉన్నాయి.
చాలా సందర్భాల్లో యెహోవా జంతు బలులు వద్దని కూడా చెప్పాడు. ఎందుకు చెప్పాడు? ఇంకోటి, కొవ్వు ఎందుకు కొవ్వుని ఎందుకు దహించమని చెప్పాడు? మిగతా భాగాలు తినమన్నాడు, కొవ్వుని ఎందుకు దహించమని చెప్పాడు అని చెప్పడానికి కూడా BIBLE నుండి ఒక వివరణ నేను ఇచ్చాను. BIBLE నుండి కాదు, నా వివరణ ఏం చెప్తున్నానంటే కొవ్వు మంచిది కాదండి, ఆరోగ్యానికి అసలు మంచిది కాదు. కొవ్వు అన్ని విధాలు చేటే. కాబట్టి కొవ్వుని దహించేసినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా కొవ్వు తినరు కాబట్టి, యెహోవా కొవ్వుని దహించమని చెప్పాడు కాబట్టి ఎవరు కొవ్వు తినరు కాబట్టి కొవ్వు ద్వారా అనేక నష్టాల నుండి ప్రజలు బాగుండాలని ఉద్దేశించి అతను చెప్పుండొచ్చు. మిగతా భాగాలని వీళ్ళని తినమని చెప్పాడు, కొవ్వును కాల్చివేయమని చెప్పాడు అనమాట. అది అనుకుంటున్నాను నేనైతే. సరే, ఏదైనప్పుడు కూడా BIBLE చెప్పబడిన జంతువుల గురించి, అంటే పాత నిబంధనలు జంతువుల గురించి వాటి వపన కొవ్వును దహించమని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అయితే BIBLE నరబలి ఎక్కడ చెప్పబడలేదు, నరబలి ఎక్కడ తీసుకోలేదు BIBLEలో అనే విషయం స్పష్టంగా మనకి దాన్ని నిరూపణ చేయగలం, వాదించగలం. ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. అయితే కనుక ఇప్పుడు మహాభారతంలో మరి BIBLE గురించి వాదించడానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము మీ గ్రంథాల నుండి కూడా ప్రశ్నిస్తాం, దానికి సిద్ధమైతేనే రండి. ఇప్పుడు చూడండి ఏమన్నాడు, రాజు యొక్క కొడుకుని చంపి అతని శరీరంలోని వపను హోమం చేస్తే ఆ పొగను ఆగ్రహించిన రాణులందరూ గర్భవతులై పరాక్రమవంతులైన కుమారులు కంటారని చెప్పి ఈ ఋషులు చెప్పారండి. చూడండి, మళ్ళీ ఆ జంతువు అంటే ఆ కుమారుడు, చచ్చిపోయిన కుమారుడు ఎవరైతే ఉన్నాడో ఆ జంతువు ఆమెకే పుడతాడు. ఎవరి కుమారుని అయితే చంపుతున్నామో ఆ కుమారుడు ఆమెకే పుడతాడు. అతని ఎడమ పక్కన బంగారు రంగు మచ్చ ఉంటుందని చెప్పి మళ్ళీ పుడతాడు ఆ కుమారుడు, చచ్చిపోయిన కుమారుడు చచ్చిపోతాడు అనుకో పక్కన మళ్ళీ పుడతాడని చెప్పి చెప్తా ఉన్నారు ఋషులు. తర్వాత 128వ అధ్యాయం అండి, వనపర్వము, మహాభారతం. ఈ శ్లోకాలు పెట్టలేదు అంటారు మళ్ళీ, అందుకని వీళ్ళకి శ్లోకాలు పెడతా ఉన్నాం. ఇప్పుడు చూడండి, తర్వాత ఏం జరిగింది చూద్దాం. లోమశుడు అన్నాడు. అప్పుడు పురోహితుడు సోమకునితో జంతుడిని యజ్ఞకుండంలో బలి ఇప్పించి యజ్ఞాన్ని ఆరంభించాడు. ఆ సమయంలో తల్లులందరూ ఏడుస్తూ, ఎవరైతే 100 మంది భార్యలు ఉన్నారు కదా, ఆ రాజు యొక్క భార్యలందరూ ఏడుస్తూ దయ కలవారై మేము చనిపోయాము అని అరుస్తూ జంతుడిని తీవ్ర శోకంతో లాగసాగారు. తల్లులు ఒకవైపు నుంచి పిల్లవాడిని కుడి చేయి పట్టుకుని లాగుతున్నారు. పురోహితుడేమో ఎడమ చేయి పట్టుకుని లాగుతా ఉన్నాడు. చూసారా? ఇలాంటి ఒక షార్ట్ ఫిల్మ్ తీయండి. ప్రవీణ్ గాడు షార్ట్ ఫిల్మ్ తీస్తా ఉన్నాడు కదా, ఈ ప్రవీణ్ గాడు, అదేవిధంగా ఈ కరుణాకరు, వీళ్ళంతా షార్ట్ ఫిల్మ్ తీస్తా ఉన్నారు కదా. ఎరా మేము షార్ట్ ఫిల్మ్ తీయలేక ఇలాంటి సందర్భాలు తీసి చూపించి కొంతమంది పాస్టర్లు చేసిన తప్పులను బట్టి మీరు షార్ట్ ఫిల్మ్ తీస్తా ఉన్నారు. పాస్టర్ BIBLE చెప్పని విషయాలు కొంతమంది పాస్టర్లు చేస్తా ఉంటే వాటి గురించి మీరు తీస్తా ఉన్నారు. మేము తీయాలనుకుంటే మీ గ్రంథాల్లో ఉన్న విషయాలు తీయొచ్చు. ఇప్పుడు ఈ సీన్ తీస్తే ఎలా ఉంటది? ఒక పక్క తల్లులందరూ ఒక వ్యక్తిని వాళ్ళ కుమారుని కుడి చేయి పట్టుకుని లాగుతా ఉన్నారు. ఇంకొక పక్క పూజారి పంతులు ఏం చేస్తున్నాడు, ఎడం చేయి పట్టుకుని లాగుతా ఉన్నాడు. తీసుకెళ్లి కొడుకుని చంపేసి ఆ కొవ్వుని తీసి కాలుస్తా ఉన్నాడు. అలా పిల్లలు పుట్టారు. ఈ సీన్ మేము కూడా తీస్తే ఎలా ఉంటది? కాబట్టి కరుణాకర్ అనేవాడు, ప్రవీణ్ గారు అనేవాడు తీస్తున్నాడు, తెలివితేటలు ఉంది అనుకుంటున్నారు. అదే పని మేము చేస్తే ఎలా ఉంటుందో, భయంకరంగా ఉంటది అనమాట.
కాబట్టి వీళ్ళని ప్రోత్సహించబాకండి. నిజమైన హైందవులు, సత్యమైన మంచి హైందవులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని ప్రోత్సహించబాకండి, వీళ్ళని ఖండించండి. మేము ఏదైనా చేస్తున్నప్పుడు దాన్ని బట్టి కోపగించుకోబాకండి. జస్ట్ మేము డిఫెండ్ చేసుకుంటున్నాం. మీ Bible లో జంతు బలుల గురించినటువంటి కొవ్వుని ఆఘ్రాణించాడు అని చెప్పిన విషయాలు బాగా హేళన చేస్తున్నారు కాబట్టి దాన్ని డిఫెండ్ చేసుకోవడం కోసం మాత్రమే మేము ఈ గ్రంథాలు చదివి ఈ యొక్క పాయింట్ దొరికినప్పుడు వీడియో చేస్తా ఉన్నాం. కాబట్టి గుర్తుపెట్టండి, మేము మాది డిఫెన్స్ వీడియోలు, వాళ్ళు చేసిన తర్వాత మేము చేస్తాం. అది కూడా మేము ఈ గ్రంథాలు చూపించి మాట్లాడతాం. అది కూడా సత్యం చెప్పాలని, ఆలోచన చేయాలని. మా గ్రంథమే తప్పు అన్నప్పుడు, పరిశుద్ధ గ్రంథంగా చెప్పబడ్డ Bible ఏ తప్పు అన్నప్పుడు, ఇంతకన్నా గొప్ప గ్రంథం మీ దగ్గర ఉందా అని పరిశీలన చేస్తా ఉన్నాం. కాబట్టి ఏ గ్రంథం మంచిది, ఏ గ్రంథం బెస్ట్, ఇలా ఆలోచన చేసి ఆలోచన చేసుకోండి. అసలు ఇప్పుడు జంతు బలులు కూడా లేవు, ఇప్పుడు జంతు బలులు కూడా లేవండి. జంతు బలులు నిషేధించినట్టు మీరు హిందూ గ్రంథాలు చూపించగలరా? Bible ని చూపించగలం మేము జంతు బలులు వద్దని చెప్పినట్టుగా. ఎందుకంటే యేసుక్రీస్తులో జరిగిపోయింది కాబట్టి, అది దేవుని యొక్క ఉద్దేశం నెరవేర్చబడిపోయింది కాబట్టి. యెషయా 49, యెషయా గ్రంథం 53 అధ్యాయం ఉంటుంది. కాబట్టి ఎరా ప్రవీణ్ కుమార్, అదే కరుణాకర్ సుగుణ, ఇప్పుడు ఈ సిచ్యువేషన్ మేము షార్ట్ ఫిల్మ్ తీస్తే ఎలా ఉంటది చూడండి. ఒక పక్కేమో తల్లులందరూ ఏడుస్తూ ఆ కుర్రోని కుడి చేయి పట్టుకొని లాగుతా ఉన్నారు. తల్లులు ఒకవైపు నుంచి పిల్లవాడిని కుడి చేయి పట్టుకొని లాగుతా ఉన్నారు. పురోహితుడు ఎడమ చేయి పట్టుకొని లాగుతా ఉన్నాడు. ఆడలకు ముఖి పిట్టల వలె అరుస్తూ తల్లులు తమ కుమారుని పట్టి లాగుతుండగా పురోహితుడు బలవంతంగా ఆ బాలకుని పట్టి లాగి శాస్త్ర ప్రకారంగా అతని వపను హోమం చేశాడు. వపను చంపి చంపుతానన్నారు కదా పురోహితుడు, చంపాడు. అలాగే చూడండి ఇక్కడ ఏముంది, ఆ జంతువుని చంపి అతని శరీరంలో వపను తీసి హోమం చేయాలన్నాడు. ఆ ప్రకారంగా ఏం చేశాడంటే పురోహితుడు ఆ కుమారుని చంపి బలవంతంగా ఆ బాలకుని పట్టిలా శాస్త్ర ప్రకారంగా అతని శాస్త్ర ప్రకారంగా, ఏ శాస్త్రం ప్రకారం, శాస్త్రాలు ఉంది కాబట్టి అలా చేశాడు. హిందూ గ్రంథాల్లో లేదు నరబలు అంటూ ఉంటారు. చూడండి, శాస్త్ర ప్రకారంగా అతని వపను హోమం చేశాడు. ఆ గంధాన్ని వాసన చూచిన తల్లులందరూ భూమి మీద దీనురాండ్రై పడిపోయారు. చూసారా, ఆ కొడుకు యొక్క కొవ్వు దహించినప్పుడు చంపి, ఆ కొడుకుని చంపి ఆ కొడుకు కొవ్వుని దహించినప్పుడు, వపను హోమం చేసినప్పుడు ఆ గంధాన్ని వాసన చూచిన తల్లులందరూ భూమిపై దీనురాండ్రై పడిపోయారు. ఆ వాసన పీల్చడంతో వారందరూ గర్భవతులయ్యారు. పిమ్మట 10 నెలల్లో వారంతా పుత్రులను 100 మందిని కన్నారు. జంతుడు పూర్వపు తల్లి అందే జ్యేష్ఠుడై పుట్టాడు. అందరూ రాణులకు తమ పుత్రుల కంటే అతడే ప్రీతిపాత్రుడు అయ్యాడు. ఇది విషయం అండి. ఇప్పుడు గమనించండి, నరబలుల గురించి ఎక్కడుంది? హిందుత్వం నరబలుల గురించి ఉందా లేదా? మరి గీతా ప్రెస్ అనువాదం నుండి చూపించాను నేను.
మళ్ళీ వీళ్ళకి వేరే పోతన మహాభారతం చూపించినా అది పద్యం అని అంటారు. తిరుమల దేవస్థానంలో ప్రింట్ చేసినా చూపించినా కూడా అవి రాంగ్ అంటారు. గీతా ప్రసలను చూపించాను, వ్యాస మూలం నుండి చూపించాను, వ్యాస మహాభారతం నుండి చూపించాను, వ్యాస మహాభారతం నుండి చూపించాను, వన పర్వం నుండి చూపించాను. కాబట్టి ఇంకా సంస్కృతం రాదు, ఆ పదాలకు అర్థం అది కాదు అని చెప్పకండి. ఆ సందర్భాన్ని బట్టి ఆలోచిస్తే ఖచ్చితంగా క్లియర్గా కనపడతా ఉంది. కాబట్టి నరబలి ఉంది, పైగా వాళ్ళ కొవ్వుని వాసన చూసే విధానం ఉంది. కాబట్టి నరబలి ఉందని క్లియర్గా మనకి వాళ్ళ గ్రంథాలు బట్టి అర్థమైందండి. ఇంకా నరబలి గురించి చాలా వీడియోలు చేసాం, లింక్స్ డిస్క్రిప్షన్ ఇచ్చాను చూడండి. ఇంకా చేస్తాను కొన్ని రోజులు, కొన్ని వీడియోలు కొన్ని వచ్చినాయి మన దగ్గర పాయింట్స్, అవన్నీ కూడా మనం చూసి చేద్దాం. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేసి మీకు అభిప్రాయం చెప్పండి, షేర్ చేయండి అనేకులకి. ఐక్యంగా మనం పోరాడాల్సి ఉంది, సత్యాన్ని చెప్పాల్సి ఉంది. BIBLE డిఫెండ్ చేస్తూ, బైబిల్లో ఉన్న విషయం చూపిస్తూ, సత్యం చెప్తూ, BIBLE గురించి సత్యం చెప్తూ వీళ్ళ గ్రంథాలను ప్రశ్నించాల్సి ఉంది ఖచ్చితంగా. కంపేర్ టు స్టడీ చేస్తా ఉన్నాం. అది మిత్రులారా, వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా ఉన్నాను. ఇది StreamYard link, live join link ఇస్తా ఉన్నానండి. ఎవరైనా రావాలనుకుంటే ఒక ఇద్దరు వరకు తీసుకుంటానండి. ఎవరైనా రావాలనుకుంటే రావచ్చండి. చూస్తున్న వాళ్ళు దాదాపు 15 మంది చూస్తూ ఉన్నారు. ఫేస్బుక్ నుండి కొంతమంది. యా, ఫేస్బుక్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. శివకుమార్ తిరువీధుల ఫేస్బుక్ పేజ్ కూడా ఉంటుంది. ఫేస్బుక్లో ఎవరైనా ఫాలో అనుకుంటే ఫాలో అవ్వచ్చు. చాలా యూట్యూబ్లో కాపీరైట్స్ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందుకని కొన్ని విషయాలన్నీ మనం ఫేస్బుక్లో పెడుతున్నాం, యూట్యూబ్లో పెట్టట్లేదు. ఆ విషయం గుర్తుపట్టండి. యా, లైవ్ చాట్లో లింక్ ఇచ్చానండి, ఎవరైనా లైవ్లోకి వచ్చి మీ యొక్క అభిప్రాయం పంచుకోవచ్చు. యా, తరుణ్ కోపన్ కోనాటి గారు కామెంట్ చేశారు, అశ్వమేధ యజ్ఞంలో గుర్రం పార్ట్స్ యజ్ఞంలో వేసి ఆ కొవ్వు వాసనను ఆస్వాదించినట్లు ఉంది. యా బ్రదర్, అశ్వాన్ని యజ్ఞం చేయడమే కాదు, నరబలు కూడా ఉన్నాయని చూపిస్తా ఉన్నాం. యా, MFWC brother channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, CHRISTIAN సాంగ్స్ అవి పెడుతుంటారు. Jeevan brother, thank you brother, praise Lord. Joel brother, praise Lord brother. Bablu brother, praise Lord. Tarun brother, praise Lord. Issi cross Yespal గారు, praise Lord brother. Elisha Paul గారు. యా బ్రదర్స్, లైవ్లోకి ఎవరు రాలేదు, thank you. ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో అవ్వండి. మనం BIBLE ఆన్సర్ చేస్తాం, అదేవిధంగా హిందూ గ్రంథాలను కూడా ప్రశ్నించడం జరుగుతూ ఉంది. అందరికీ వందలు, thank you అండి. Praise lord. శుభరాత్రి. సత్యమేవ జయతే.